Hi, hello, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో సరికొత్త వీడియోతో మంచి ఐడియాతో మీ ముందుకు మళ్ళీ వచ్చేసానండి. ఇలా ఎక్కువ కనకంబరాలు ఎక్కువ గుత్తులు గుత్తులుగా రావాలి అంటే ఒక చిన్న కొత్త చిటికా మీ ముందుకి తీసుకురాబోతున్నానండి. అలాగే గులాబీ పువ్వులు మొగ్గలు ఎక్కువ పువ్వులు పుయ్యాలి అంటే ఇది ఒక్కటి వేస్తే చాలండి. కనకాంబరం మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, చామంతి పువ్వు మొక్కలు కానీ, అలాగే కలబంద మొక్కలు కానీ, కలబంద గడ్డిలాగా పిచ్చి మొక్కల్లా రావాలి అంటే అది ఒక్కటి వేస్తే చాలండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూస్తూనే ఉండండి. ఈ కలబంద వలన ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయండి మనకి, మీ అందరికీ తెలుసు. అది ఒక్కటి వేస్తే చాలండి, గుత్తులు గుత్తులుగా పువ్వులు కానీ, అలాగే తమలపాకు ఆకులు అవి ఎక్కువగా గుబురుగా పచ్చగా ఏ సీజన్లోనైనా రావటానికి అది ఒక్కటి వేస్తే చాలండి. కలబంద మొక్కలు కానీ, తమలపాకు మొక్కలు కానీ, అలాగే ఏ సీజన్లో అయినా పువ్వులు పూస్తాయండి. అది ఒక్కటి వేస్తే చాలండి. ఏ పువ్వులైనానండి, మందార పువ్వులు, గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు అయితే ఎండాకాలంలోనే వస్తాయి కదండి. అది ఒక్కటి వేస్తే ఏ సీజన్లోనైనా వస్తాయండి గుత్తులు గుత్తులుగా పువ్వులు. అలాగే లిల్లీ మొక్కలకు, మందార మొక్కలకు, తమలపాకు ఆకులకు, కలబంద మొక్కలకు అది ఒక్కటి వేస్తే చాలండి, గుబురుగా వస్తాయండి. ఏ సీజన్లోనైనా కుప్పలు కుప్పలుగా పూలు వస్తూ ఉంటాయండి. మనం వేసే లిక్విడ్ ఏంటో, దానివల్ల ఉపయోగాలేంటో చూడండి చూడండి ఇప్పుడు అలాగే చూసేద్దాం పదండి. మనం వేస్ట్గా కూరగాయలు కట్ చేసి ఇలా ముక్కలు పడేస్తూ ఉంటాం కదండి, వంకాయలు, టమాటాలు, అలాగే కమలాపండు తొక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. అవన్నీ వాటితోనేనండి మనము ఈ అన్ని మొక్కలకు ఇవ్వబోయే వాటర్ అండి. స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదండి, ఇవన్నీ వేస్ట్గా పడేయకుండా కొత్త చిట్కా ఒకటి ఆలోచించానండి నేను. యూట్యూబ్లో కూడా ఎవరూ చెప్పి ఉండరు. ఇలా చేస్తే మొక్కలకు చాలా చాలా విటమిన్స్, ప్రోటీన్స్ వస్తాయండి. గుబురుగా ఏ మొక్కలకు వేసినా గుబురుగా మంచిగా చక్కగా వస్తాయండి. ఏ సీజన్లోనైనా ఏ మొక్కను మనం పెట్టినా చక్కగా వస్తాయి. అదేంటో చూద్దాం పదండి. బియ్యం కడిగిన వాటర్ అండి, అవి వేస్ట్గా పడేయకుండా మనం మొక్కలకు ఇవ్వబోతున్నామండి ఈ వాటర్ని. ఇందులో బియ్యం కడిగిన వాటర్లో వంకాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసానండి. వేస్ట్గా పడి ఉన్న వంకాయలండి. అలాగే ఉల్లిపాయ పొట్టండి, తొక్కలు వస్తాయి కదండి అవి. అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న అరటి తొక్కలండి.
కమలాపండు తొక్కలు ఇలా గనక మొక్కలకు వేస్తే చాలా విటమిన్స్, చాలా పోషకాలు ఇందులో ఉంటాయండి. మొక్కలకు చాలా బలాన్ని ఇస్తాయి. అసలు మంచి వాసన వస్తాయండి. గులాబీ పువ్వులైనా, లిల్లీ పువ్వులైనా, చామంతి పువ్వులైనా, మందార పువ్వులైనా, ఏ సీజన్లో ఏ పువ్వులైనా చక్కగా వస్తాయండి ఈ వాటర్ని పోయటం వలన. బంగాళదుంప తొక్కులండి వేస్ట్గా పడేయకుండా, అలాగే సొరకాయ తొక్కులు, ఇవి అన్నిటి వాటరేనండి మనం మొక్కలకి ఇవ్వబోతున్నాము. అలాగే పుదీనా ఆకులండి వేస్ట్గా పడేయకుండా అన్నీ చక్కగా ఈ వాటర్లో నానబెట్టుకోవాలండి. ముందు ఇరవై నాలుగు గంటలు ఒకరోజు నానబెట్టుకోవాలండి. చూడండి, అలా పక్కన పెట్టేద్దామండి ఒక నైట్ అంతా. ఇందులోనే చాలా పోషకాలు వస్తాయండి, మన మొక్కలకి వేయవచ్చు. విటమిన్స్ కూడా ఎక్కువగా మొక్కలకి ఇస్తాయండి ఈ వాటరు. మీరు ట్రై చేయండి మా వీడియో చూసి, మీకు తప్పక నచ్చుతుందండి ఈ వీడియో. మా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. రెండో రోజు వెళ్ళి చూద్దాం పదండి. ఇరవై నాలుగు గంటల తర్వాత చూడండి వాటర్ ఎలా మారాయో చూద్దాము. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. టూ డేస్ తర్వాత అండి ఈ వాటర్ని చూడండి, అసలు ఎంతో బలాన్ని ఇస్తాయండి మొక్కలు. గుబురుగా పచ్చగా చాలా పూలను ఇస్తాయండి ఈ చిట్కా ఉపయోగించటం వల్ల. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో వడపోసుకోవాలండి ఈ వాటరు. ఈ ఈ ముక్కలన్నీ వేయకూడదండి మొక్కలకి, పురుగులు వచ్చేసి మొక్కల్ని తినేస్తాయండి పురుగులు, చిన్న దోమలు. అందుకని మనం ఇలా వడపోసుకొని వాటర్ని మనం మొక్కలకి పోయాలండి. చాలా పోషకాలు ఉంటాయండి, చాలా మంచిగా వచ్చేస్తాయి మొక్కలు ఏ సీజన్లోనైనా. ఈ చిన్న ట్రిక్కును మీరు ఉపయోగించి మా వీడియో చూసి మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. గుత్తులు గుత్తులుగా వస్తాయండి పూలైతే. ఇలా పోయాలండి మొక్కలకు వాటరు. ఏ మొక్కలైనానండి ఏ సీజన్లో అయినా చక్కగా గుబురుగా వచ్చేస్తాయండి మొక్కలు కానీ పువ్వులు కానీ. గులాబీ పూలు అయితే గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఏ మొక్కలకైనా పోయవచ్చండి ఈ వాటరు. చాలా బలాన్ని ఇస్తాయండి ఈ వాటరు. బియ్యం కడిగిన వాటరు, అలాగే కూరగాయలు కట్ చేసిన ముక్కలు బియ్యం కడిగిన నీళ్ళల్లో టూ డేస్ నానబెట్టిన తర్వాత మొక్కలకి ఇవ్వాలండి. చాలా పోషకాలు ఇస్తాయండి ఈ వాటరు. అరటి తొక్కలండి, బంగాళదుంప తొక్కలు, సొరకాయ తొక్కలు, టమాటా కట్ చేసిన చిన్న చిన్న ముక్కలండి. చూడండి, ఎన్నో పూలను ఇస్తాయండి. మా కొత్త చిట్కా మీ అందరికీ నచ్చితే మీరు ట్రై చేయండి. మా వీడియోని స్కిప్ చేయకండి. చూడండి, ఎన్నో పూలు ఇస్తాయండి. అలాగే తమలపాకు మొక్కలకు కనుక వేస్తే అది చాలా చాలా పచ్చగా ఉంటాయండి. ఆకులు మొక్కలు కూడా తొందరగా వస్తాయి. చిన్న అంటు వేస్తే చాలండి, తొందరగా మొక్కలు పెద్ద పెద్ద ఆకులను ఇస్తాయండి ఈ మొక్కలు. తమలపాకు తీగ అయితే చాలా పెద్దగా వచ్చేస్తుందండి ఈ వాటర్ పోయటం వల్ల. కలబంద మొక్కలకు కూడా పోయవచ్చండి. చాలా చాలా గడ్డిలాగా వచ్చేస్తాయండి కలబంద మొక్కలు. మీరు ట్రై చేయండి. ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. ఈ వాటర్ని వారంలో రెండు సార్లు పోస్తే చాలండి. చాలా చాలా చక్కగా పచ్చగా గుబురుగా వచ్చేస్తాయండి. ఏ మొక్కలకైనా ఈ వాటర్ పోయవచ్చండి. మీరు ట్రై చేయండి. చూడండి, గులాబీ పువ్వులు ఎంత తెల్లగా ఉన్నాయో. ఈ వాటర్ పోయటం వల్ల మొక్కలు కూడా పచ్చగా ఉన్నాయి కదండి. మీరే చూస్తున్నారు కదా. ఏ మొక్కలకైనా పోయవచ్చండి ఈ వాటరు. చాలా గుబురుగా పచ్చగా వస్తాయండి. పువ్వులైతే గుత్తులు గుత్తులుగా వస్తాయి. గులాబీ పువ్వులైతే మంచి వాసనని ఇస్తాయండి ఈ వాటర్ని పోయటం వలన. ఈ వాటర్ని టూ డేస్ ఈ ముక్కల్లో నానబెట్టి వడపోసుకొని పోయాలండి. ఆ ముక్కలతో పాటు వేస్తే చిన్న చిన్న పురుగులు వచ్చేస్తాయండి, ఈగలు వస్తూ ఉంటాయి, మొక్కలు తొందరగా చనిపోతాయి. మనం వాటర్నే పోయాలండి. మొక్కల్ని నానబెట్టిన వాటర్ని ఇలా పోయండి. ఏ మొక్కలకైనా పోయవచ్చండి. మీరు ట్రై చేయండి. మనం ఈ యూట్యూబ్ ఫ్యామిలీ కదండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూసి చాలా ఆదరిస్తున్నారండి మా ఛానల్ని. ఎప్పటికీ ఇలాగే మా వీడియోస్ చూస్తూనే ఉండాలండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూనే ఉండాలి ప్లీజ్ అండి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. చాలా చాలా పువ్వులు వస్తాయండి ఈ వాటర్ పోయటం వలన. మీరు ట్రై చేయండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. చూడండి, ఈ వాటర్ని పోయటం వలన ఎంత ఎర్రగా ఉన్నాయో కనకాంబరం పువ్వులు. చాలా గిన్నెలు గిన్నెలుగా వస్తాయండి ఈ వాటర్ పోయటం వల్ల. మీరు ట్రై చేయండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.